PMC channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు నా యొక్క నమస్కారములు. నేను డాక్టర్ డి బాలకిషన్, ఆయుర్వేద వైద్యరత్న, కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. గత ఎపిసోడ్లో చర్మ వ్యాధుల గురించి, మిగతా వ్యాధుల గురించి చర్చించుకున్నాం. ఈరోజు చర్మ వ్యాధుల్లో అత్యంత ముఖ్యమైనటువంటి వ్యాధి పింపుల్స్, మొటిమెలు అంటారు వీటిని, లేదా యవ్వన గుళికలు అని కూడా అంటారు. ఇవి ముఖ్యంగా యుక్త వయసు పిల్లలకి 14 నుండి 18 సంవత్సరాల వయసు గల మగ ఆడ భేదం లేకుండా అందరికీ వస్తాయి. ఇవి రావడానికి గల కారణాలు ఎండలో తిరగడం లేదా అతి చలిలో వెళ్ళడం, ఆయిల్ ఫుడ్స్ ఎక్కువగా తినడం, వీటి వల్ల ఎక్కువగా యవ్వన గుళికలు వచ్చే అవకాశం ఉంది. వాటిని మొటిమలని కూడా అంటారు. రక్తశుద్ధి లోపించడం, మలబద్ధకం జరగడం ఇత్యాది విషయాలతో కూడా మొటిమలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు: చల్లటి నీటితో ఎక్కువసార్లు మొహాన్ని శుభ్రపరచుకోవాలి, ఎండలో తిరగకుండా ఉండాలి, వేళకి భోజనం చేయడం, సమయానికి నిద్రపోవడం అనేది తప్పకుండా పాటించాల్సిన విషయం. తినకూడని ఆహార పదార్థాలు: fry foods, junk foods, cool drinks, pizzas, burgers, బయట తీసుకునేటటువంటి ఆహార పదార్థాలు, నూడిల్స్ ఇత్యాది ఆహార పదార్థాలు ఏ పరిస్థితుల్లోనూ తినకూడదు. తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు: తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహార పదార్థాలు, అన్ని రకాల కూరగాయలు, తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహార పదార్థాలు, సలాడ్స్, పళ్ళు, పాలు, పళ్ళ రసాలు తీసుకోవచ్చును. టీ, కాఫీలు నిషిద్ధము. ఈ విధంగా తీసుకుంటూ ఉంటే మొటిమలు రాకుండా నివారించుకోవచ్చు. ముఖ్యంగా మొటిమలను గిల్లకూడదు. గిల్లడం, గీరడం చేయడం వల్ల ఎక్కువగా అవుతాయి. నల్ల మచ్చలు, గుంటలు మొహం పైన పడిపోతాయి, అసహ్యంగా ఆగుపిస్తాయి. కాబట్టి గిల్లకూడదు. గిల్లడం వల్ల ర్యాషెస్, ఇచ్చింగ్ ఎక్కువగా అవుతుంది. ఎక్కువ మార్లు నీటితో శుభ్రపరచుకోవడం మంచిది. దుమ్ము, ధూళి ఇలాంటివన్నీ కూడా ముఖం పైన పేరుకుపోతాయి. అందువల్ల ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నీటితో పరిశుభ్రపరచుకోవాలి. దీనికి తీసుకోవాల్సిన ఇంట్లో తయారు చేసుకునేటటువంటి చిన్న చిటికలు లేదా మందు అంటారు. ఎర్రచందనం, మాని పసుపు, గంధం ఈ మూడు పదార్థాలను సమపాలలో తీసుకుని వాటికి ఒక 5 గ్రాముల నల్ల మిరియాల పౌడర్ చేర్చి సరిగ్గా ఫేస్లా కలిపేసి ముందుగా ముఖాన్ని చల్లటి నీళ్ళతో కడిగేసి ఫేస్లా చేసుకున్నటువంటి ఈ ఔషధాన్ని ముఖమంతా ఎక్కడెక్కడ మొటిమలైనా అక్కడ పెట్టేసుకుని ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు అలాగే ఉంచుకొని ఆ తర్వాత చల్లటి నీళ్ళతో శుభ్రపరచుకోవాలి. ఇలా ఉదయం వేళలో సాయంత్రం వేళలో చేసుకోవచ్చును. దీనివల్ల కాస్త ఉపశమనం పొంది తగ్గుముఖం పట్టే అవకాశాలు కలవు. ఇంకొక ఔషధం చిగురు మర్రి ఆకులు, జాజి ఆకులు లేతవి, మాని పసుపు, తేనెమైనము, ఎర్రచందనము సమపాలలో తీసుకుని వీటిని ఫేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. ముఖాన్ని చల్లటి నీళ్ళతో శుభ్రపరచుకొని తడి లేకుండా తుడిచి ఆ పైన తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని మొటిమల పైన అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుని 15 నుంచి 20 నిమిషాలు అలాగే ఉంచి ఆ తర్వాత చల్లటి నీటితో శుభ్రపరచుకోవాలి. దీనివల్ల కూడా మొటిమలు తగ్గే అవకాశం ఉంది. జాజికాయ పౌడర్, మాని పసుపు ఈ రెంటిని సమపాలలో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముఖానికి నువ్వుల నూనె పట్టించేసి ముఖానికి నీటి ఆవిరి పట్టాలి. నీటి ఆవిరి పట్టడం వల్ల చర్మంలో ఉన్నటువంటి రంధ్రాలు ఓపెన్ అయ్యి అందులో ఉన్నటువంటి జిడ్డు మైల వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ముఖాన్ని శుభ్రపరచుకొని తయారు చేసుకున్నటువంటి ఔషధం జాజికాయ, మాని పసుపుల రెండింటి మిశ్రమాన్ని తీసుకుని అందులో సరిపడే చల్లటి పాలు వేసుకుని మిక్స్ చేసుకుని సెమీ లిక్విడ్ లాగా ఫేస్ లాగా తయారు చేసి ముఖమంతా పట్టించాలి. అలా ఒక 20 నిమిషాలు అలాగే ఉంచి ఆ తర్వాత చల్లటి నీటితో శుభ్రపరచుకున్నట్టయితే బాగుంటుంది. ఈ విధంగా ఉదయము సాయంత్రము అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఇది కాకుండా రెడీగా దొరికేటటువంటి మందులు కూడా కలవు. అంటే కుంకుమాది లేపం అని దొరుకుతుంది, లేదా కుంకుమాది తైలం అని ఉంటుంది. కుంకుమాది లేపం మొటిమల పైన రాత్రిపూట అప్లై చేసుకొని ఒక 15-20 నిమిషాల తర్వాత ముఖం శుభ్రపరచుకొని పడుకొనవచ్చును. ఉదయము సాయంత్రం అలా చేసి కుంకుమాది లేపం అప్లై చేసుకొని 15 నిమిషాల తర్వాత పరిశుభ్రపరచుకోవాలి. సబ్బులు వాడకూడదు. సున్నిపిండి లేదా శనగపిండితో ముఖాన్ని శుభ్రపరచుకోవాలి. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా యవ్వన గుళికలు మొటిమలకి పైన చెప్పినటువంటి మందులు యథావిధిగా జాగ్రత్తగా వాడుతూ ఆహార నియమాలు పాటిస్తూ వేళకు నిద్రించడం, తేలికైన ఆహారం భుజించడం, తగ్గే వరకు ఔషధాలు నియమ నిబద్ధంగా వాడడం చాలా మంచిది. వీటితో తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. చాలా చిన్న జబ్బే అయినప్పటికీ ముఖం వికారంగా ఉంటుంది. అందువల్ల జాగ్రత్త పడి మొటిమలను తగ్గించుకోవడానికి సులభమైన మార్గాలు కలవు. కాబట్టి ఇవి వాడి మొటిమలను తగ్గించుకోగలరని నా యొక్క మనవి. సో నెక్స్ట్, జీర్ణకోశాల్లో అత్యంత కష్టతరమైనటువంటి వ్యాధి, ఇబ్బంది కలిగించేటటువంటి వ్యాధి Ulcers, పేగులో పుళ్ళు అంటారు. పెప్టిక్ అల్సర్, ఆ డియోడినమ్ అల్సర్, పర్పరేషన్స్, పేగు పెంచిపోవడం అంటారు. ఇలా చాలా రకాల Ulcers, పుళ్ళు జీర్ణకోశంలో ఉంటాయి. సో వీటి వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆహారం తినలేకపోతాము. ఎక్కువ కొంచెం వేళకి తినకపోయినప్పటికీ కడుపులో నొప్పి, మంట, భరించలేని నొప్పి, మంట వస్తాయి. Ulcers రావడానికి కారణాలు ముఖ్యంగా peptic ulcer, duodenum ulcer, perforations వస్తుంటాయి. ఇవి రావడానికి ఎక్కువగా కారాలు, మసాలాలు, ఘాటైన పదార్థాలు తినడం వలన, మద్యపానం సేవించడం వల్ల, పాండ్లు, గుటకాలు నమలడం వల్ల ఎక్కువగా పెప్టిక్ Ulcers, పేగులో పుండ్లు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పైన చెప్పినటువంటి పదార్థాలు తగ్గించడం చాలా మంచిది. దీనికి గాను తీసుకోవాల్సిన జాగ్రత్తలు: సమయానుకూలంగా వేళకు భోజనం చేయడం, వేళకి నిద్రించడం చాలా మంచిది. నీరు ఎక్కువగా తాగడం, అతి వేడి, అతి చల్లని పదార్థాలు తీసుకోకూడదు. కాఫీలు, టీలు అసలే తీసుకోకూడదు. పాలు, మజ్జిగ, పెరుగన్నం అలాంటివి తినడం చాలా మంచిది. అన్ని రకాల కూరగాయలు, పాలు, పళ్ళ రసాలు తీసుకొనవచ్చును. తీసుకోకూడని పదార్థాల్లో పులుపు, కారం, మసాలాలు అసలే తీసుకోకూడదు. కూల్ డ్రింక్స్, మద్యపానం నిషిద్ధం. మాంసాహారం కూడా తీసుకోకూడదు. పూర్తిగా శాకాహారం తీసుకున్నట్లయితే అల్సర్ నుంచి, పుళ్ళ నుంచి జయించవచ్చును. ముఖ్యంగా అనాలోచితంగా ఇలా కడుపులో మంట వచ్చినప్పుడు, నొప్పి వచ్చినప్పుడు మెడికల్ షాప్కి వెళ్ళి ఇద్దమిద్దంగా అనవసరమైన మందులు, అత్యంత ప్రభావితం కల మందులు వాడడం వల్ల ప్రమాదానికి లోనవుతున్నారు. ప్యాంటోప్రజోల్, ఎంట్రమిజోల్ ఇలాంటి రకరకాల అత్యంత ప్రభావవంతమైన మందులు వాడడం వల్ల ఇంకా ఎక్కువగా నష్టానికి లోనవుతున్నారు. పుళ్ళు ఇంకా ఎక్కువగా, కడుపులో Ulcers ఎక్కువగా అవుతున్నాయి. కాబట్టి నేరుగా సొంత వైద్యం మానేయడం మంచిది. మందుల దుకాణాలకు వెళ్ళి వాడడం కానీ, లేదా యాసిడ్ సిరప్స్ వాళ్ళంతట వాళ్ళు తీసుకోవడం కానీ, ఎవరో పక్కింటి వాళ్ళు చెప్పింది వాడడం కానీ అసలే చేయకూడదు. తగ్గుతుందిలే అని చెప్పేసి తేనె నీళ్లు తాగడం, లేదా ఏ నిమ్మరసమో తాగడం ఇలాంటి స్వతహా చేసుకోవడం వల్ల కూడా తగ్గకపోగా ఇంకా పరిస్థితి విషమిస్తుంది.
ముఖ్యంగా మలబద్ధకం ఉంటుంది. మలబద్ధకం లేకుండా చూసుకోవాలి. వేళకి భోజనం చేయాలి. మెత్తగా తయారు చేసుకున్నటువంటి అన్నం, మెత్తటి అన్నాన్ని మజ్జిగ, పెరుగు, నెయ్యి వాడవచ్చును. నెయ్యి వాడడం వల్ల కూడా పుళ్ళు కాస్త త్వరగా తగ్గే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు ఇంట్లో తయారు చేసుకునేటటువంటి హోమ్ రెమెడీ, ఇంట్లో తయారు చేసేటటువంటి చిన్న మందు, ధనియాలు, కొత్తిమీరలు, ఎండు ధనియాలు అంటారు. ధనియాలు ఒక టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ పటిక బెల్లము, ఒక గ్లాసు నీళ్లు 200 ml వరకు తీసుకుని బాగా మరిగించి కషాయంలాగా చేసుకుని 50 ml వరకు తగ్గించి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉదయము సాయంత్రం భోజనం తర్వాత వరుసగా తాగుతుంటే క్రమేణా కడుపులో మంట, నొప్పి తగ్గే అవకాశం ఉంది. అది కాకుండా తయారుగా మార్కెట్లో దొరికేటటువంటి మందులు కూడా కలవు. అగ్నితుండివటి ట్యాబ్లెట్స్ దొరుకుతాయి. ఉదయం ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర భోజనానికి ముందు వేసుకున్నట్టయితే చాలా బాగా పనిచేస్తాయి. లేదా ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో ఉదయం 2 మాత్రలు, సాయంత్రం 2 మాత్రలు వాడవచ్చును. ఇది కాకుండా దీనితో పాటు కడుపులోకి కుమారి అసవ సిరప్ దొరుకుతుంది, టానిక్. ఉదయం 2 మూతలు, సాయంత్రం 2 చెంచాలు ఈ విధంగా అరకప్పు నీళ్లతో కలుపుకొని తాగినట్టయితే Ulcers, యాసిడిటీస్ తగ్గే అవకాశం ఉంది. కాబట్టి వేలకు భుజిస్తూ సరైన జాగ్రత్తలు తీసుకుంటూ మందులు సమంగా వాడడం వల్ల అన్ని రకాల Ulcers తగ్గించుకునే అవకాశం ఉంది. మనం ఇందాక చెప్పుకున్నటువంటి అల్సర్స్కి పథ్యాపథ్యాలు అంటే తినకూడని పదార్థాలు, తినే పదార్థాలు ఎలాగైతే చెప్పుకున్నామో ఈ నియమాలన్నీ పాటిస్తూ మందులు వాడడం వలన Ulcers నుంచి ఉపశమనం పొంది పూర్తిగా తగ్గే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ మందులు వాడుతూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఉదరంలో, పెద్ద పేగులో రకరకాల జబ్బులకు లోనవుతుంది. దానిలో ముఖ్యంగా వమ్స్, నట్టలు అంటారు. రకరకాల ఏలిక పాములు మన పొట్టలో ఉంటాయి. దానివల్ల రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. మలబద్ధకం వలన, అజీర్తి వలన, వీటి వల్ల మనకి పొట్టలో, పెద్ద పేగులో క్రిములు, నట్టలు అని పరిభాషలో అంటాము, వమ్స్ ఉంటాయి. Amoebiasis, E coli, Escherichia coli, Entamoeba histolytica, ఇలా రకరకాల ఏలిక పాములు 10-15 వరకు ఉన్నాయి. అవన్నీ చెప్పడం ముఖ్యం కాదు, కానీ ఇవి ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు మట్టుకు చాలా ఉన్నాయి. డాగ్ టేప్ ఫామ్, ఇలా రకరకాల వర్మ్స్ ఉంటాయి.
కాబట్టి ఈ వంస్ రావడం వల్ల కూడా పెద్ద ప్రేవుల్లో, యానస్లో కొన్ని సందర్భాల్లో జాగ్రత్త పడి వాటిని తగ్గించుకునే పరిస్థితుల్లో Ulcers, ఎసిడిటీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కాకుండా కొన్ని సందర్భాల్లో Cancer బారిన పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ వంస్ ఉన్నాయని తెలిసిన పరిస్థితుల్లో వాటిని తగ్గించుకోవడం చాలా మంచిది. అవి లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఉదర భాగంలో కింది పొట్ట ప్రాంతంలో చాలా నొప్పిగా ఉండడం, మలబద్ధకం 1-2 రోజులకి మలం వెళ్ళడం, లాట్రిన్కి వెళ్ళడం, లేదా మోషన్స్ అంతా గట్టిగా రాళ్ళలాగా రావడం, ఇలాంటివి జరుగుతుంటాయి. అలాంటి పరిస్థితుల్లో స్టూల్ ఎగ్జామినేషన్ are మల పరీక్ష అని చేస్తారు ల్యాబొరేటరీలో. సో వాళ్ళు చేసేసి ఏమైంది, ఎలాంటి ఏలిక పాములు ఉన్నాయి, ఎలాంటి వామ్స్ ఉన్నాయని చెప్పేసేసి వాళ్ళు రిజల్ట్లో, రిపోర్ట్లో ఇస్తారు. అలా పరీక్ష చేయించుకొని డాక్టర్ చూపించినట్టయితే మీకు సరిపడేటటువంటి మందులు, ఎలాంటి వామ్స్ ఉన్నాయి, ఏమున్నాయి అని చూసుకుని వాటికి సరిపడేటటువంటి మందులు ఇస్తారు. ముఖ్యంగా అందులో అత్యధికంగా జనాలను ఇబ్బంది పెడుతున్నటువంటి వామ్స్ అమీబా అంటారు. అమీబాయాసిస్ అని మనం వాడుక భాషలో చెప్పుకుంటాము. ఎంటమీబా హిస్టలైటికా అని స్పీసీస్ పేరు. ఎప్పటికప్పుడు అమీబా లాగానే దాని యొక్క రూపాన్ని మార్చుకుంటూ వెళ్తుంది కాబట్టి అమీబా హిస్టలైటికా అని చెప్పుకున్నాం. ఏదైతే అమీబా ఉంటుందో అమీబాయాసిస్, ఇవి ఎక్కువగా ఉన్న పరిస్థితుల్లో అమీబాయాసిస్ బారిన పడే అవకాశం ఉంది. ఈ అమీబాయాసిస్ లక్షణాల్లో మనం తీసుకున్నటువంటి ఆహారం ఏమాత్రం జీర్ణం కాకుండా నీళ్లు తాగినా పాలు తాగినా ఎలా వస్తే అలా మనం తీసుకున్నటువంటి ఆహారం వితిన్ మినిట్స్ 10-20 నిమిషాల్లో మళ్ళీ లాట్రిన్ ద్వారా వెళ్ళిపోతుంది. అమీబాయాసిస్ లక్షణాలు అయ్యాయన్నమాట. సో ఆ విధంగా వస్తుంది. అప్పుడు మనం కొంత అనుమానపడి పరీక్ష చేయించుకోవడం మంచిది. ఆ తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే అమీబాకి సంబంధించినటువంటి అమీబాయాసిస్ తగ్గడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మందులు ప్రిస్క్రైబ్ చేసే అవకాశం ఉంది. దీనికి ముఖ్యంగా తీసుకోవాల్సిన ఆహార నియమాలు: నిలువ పచ్చళ్ళు, కాఫీ, టీ ఇలాంటివి త్రాగకూడదు. శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్ అంటాం, అవి తాగకూడదు. వేడి పదార్థాలు తీసుకోవలెను. తర్వాత మిగిలిపోయిన ఆహార పదార్థాలను ఏ పరిస్థితుల్లో తినకూడదు. స్మోకింగ్, మద్యపానం అసలే చేయకూడదు. తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు: తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహారం, మెత్తటి అన్నము, పూర్తి వేడి లేకుండా మరీ చల్లగా లేకుండా తీసుకోవాలి. మజ్జిగ అన్నము, పెరుగుతో కూడినటువంటి రైస్, ఇలా కారము పులుపు తక్కువగా ఉన్నటువంటి పదార్థాలు తీసుకోవడం చేసినట్లయితే కాస్త ఉపశమిస్తుంది. మరీ ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల్లో సగ్గు బియ్యం జావా అంటాము, సాబ్ధాన్ రైస్ అంటాం. వాటితో తీసుకున్నటువంటి జావ తయారు చేసి తాగినట్లయితే కూడా కొంతవరకు ఉపశమిస్తుంది. అది కాకుండా రెడీమేడ్గా దొరికేటటువంటి మందుల్లో అమీబికా అనేటటువంటి ట్యాబ్లెట్స్ దొరుకుతాయి. అవి తీసుకోవచ్చును. తీసుకొని ఉదయం ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర మజ్జిగతో కలిపి తీసుకున్నట్టయితే దాంతో కూడా అమీబయాసిస్ తగ్గే అవకాశం ఉంది. ఇంకొకటి పేషోవలి రస్ అనే మాత్రలు ఉంటాయి. అవి కూడా ఉదయం సాయంత్రం వేసుకున్నట్టయితే ఈ అమీబికా డీసెంట్రీ నుంచి, అమీబయాసిస్ నుంచి పూర్తిగా తగ్గిపోతుంది. ఎలాంటి అనుమానం, ఆక్షేపణ లేదు. మరీ ఇబ్బందిగా ఉంటే, మరీ తగ్గని పరిస్థితి ఉంటే వైద్యుల సలహా మేరకు డాక్టర్ను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటిస్తూ మందులు వాడడం వల్ల అమీబయాసిస్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. పైన చెప్పినటువంటి అమీబా హిస్టలైటికా గురించి ఇంతసేపు చెప్పుకున్నాము. సో నెక్స్ట్ స్పీసీస్ ఇంకొకటి, అందులోనే ఇంకొక రకమైనటువంటి వామ్, టేప్ వామ్ అంటాము. అదే ఈ కోలై, అవి ఇస్టరీషియా కోలై అంటారు. ఆ రౌండ్ వామ్స్ కూడా ఉంటాయి. ఇలాంటివి వచ్చిన సందర్భాల్లో, ఎక్కువైన పరిస్థితుల్లో ఇస్టరీషియా కోలై మనకి ఎఫెక్ట్ అయింది అనుకున్నప్పుడు కడుపులో నొప్పిగా ఉంటుంది, తర్వాత వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, ఎక్కువ మార్లు విరేచనాలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, కడుపు నులిపెట్టినట్టుగా చాలా ఎక్కువగా నొప్పి వస్తుంది. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఇలా వచ్చినప్పుడు మనకి టేప్ వామ్స్ ఇస్టరీషియా కొలై ఉంది అని అనుమానించవచ్చును. అలాంటి పరిస్థితుల్లో మలం పరీక్ష చేపించి వైద్యుని సంప్రదించినట్లయితే తగిన జాగ్రత్తలు తీసుకొని ఏం చేయాలి అని ఆలోచించి మీకు సరైనటువంటి ఆహార నియమాలను అవి చెప్తాము. ఏంటంటే మజ్జిగ తీసుకోవడం, తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాల్లో మజ్జిగ అన్నం లేదా సాబ్ధాన్ రైస్, సాబ్ధాన్ జావా అంటారు. ఆ జావా ఉదయం నుంచి సాయంత్రం వరకు 4 నుండి 5 మార్లు తీసుకోవడం. అలా తగ్గని పరిస్థితుల్లో శాచురేటెడ్ సాల్ట్ అంటారు, అలాంటి ఎలక్ట్రాల్ పౌడర్ అలాంటిది తీసుకొని ఒక కప్ వాటర్లో ఒక స్పూన్ కలుపుకొని తాగవచ్చును. మజ్జిగ 1 నుంచి 4-5 మార్లు తాగవలెను. దాంతోపాటుగా డాక్టర్ని సంప్రదిస్తే మందులు కూడా ఇస్తారు. ఇక్కడ తీసుకోకూడని ఆహార పదార్థాలు మసాలాలు, కారాలు అలాంటివి, వేపుళ్ళు, తర్వాత జంక్ ఫుడ్స్ ఇవి తీసుకోకుండా ఉండడం ఎంతైనా మంచిది. ఇలా జరిగిన పరిస్థితుల్లో మెత్తటి ఆహార పదార్థాలు, పళ్ళ రసాలు, యాపిల్ జ్యూస్ కానీ లేదా ద్రాక్షలు, ఆరెంజ్ జ్యూస్ ఇలాంటివి తీసుకోవడం వల్ల, మోసంబి తీసుకోవడం వల్ల కాస్త త్వరగా కోలుకుంటారు. శరీరం నిస్తారణంగా ఉంటుంది కనుక పళ్ళు ఎక్కువ తీసుకోవడం వల్ల కోల్పోయిన శక్తిని శరీరం తిరిగి పొందుతుంది. దీనికి తీసుకోవాల్సినటువంటి మందులు మహాగంధక రసాయనం ట్యాబ్లెట్స్, తర్వాత పీషు అలీ రస్ ట్యాబ్లెట్స్ ఇందాక అది ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోవడం వల్ల కూడా ఈ డీసెంట్రీస్ తగ్గే అవకాశం ఉంది. ఈ కుళాయి వల్ల వచ్చేటటువంటి నష్టాలని నివారించవచ్చును. అది కాకుండా ఇంకొక రకం ఇంట్లోనే హోమ్ రెమెడీ మెడిసిన్ కూడా తయారు చేయవచ్చు. ఒక అరకప్ పాలలో 1 స్పూన్ షుగర్ వేసేసి మిక్స్ చేసి, ఒక నిమ్మకాయ పూర్తిగా నిమ్మరసం పిండేసి మిక్స్ చేసుకొని ఉదయం ఖాళీ కడుపున తాగినట్టయితే కూడా ఈ వమ్స్ ఇవి తగ్గే అవకాశం ఉంది. ఇంకొక రకమైనటువంటి హోమ్ రెమెడీ ఉంటుంది, క్యాస్టర్ ఆయిల్ లేదా ఆముదము అంటాము. ఆముదము ఒక స్పూన్ తీసుకొని అందులో అర స్పూన్ కొబ్బరి పొట్టు తీస్తుంటే సన్నటి చూర్ణం వస్తుంది. ఆ పౌడర్ని, ఎండిన కొబ్బరి పీచు పౌడర్ని అందులో కలిపి తాగినట్టయితే కూడా ఉదయం సాయంత్రం తీసుకుంటే ఈ టేప్ వామ్స్, దాదాపుగా అన్ని రకాల టేప్ వామ్స్ తగ్గే అవకాశం ఎంతైనా కలదు. కాబట్టి ఈ అన్ని రకాల పద్ధతులు పాటిస్తూ పైన చెప్పినటువంటి ఔషధాలను వాడుతూ ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే ఈ వమ్స్ని నివారించుకోగలిగిన వాళ్ళం అవుతాం. వమ్స్ వల్ల వచ్చేటటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో మనం రాకుండా జాగ్రత్త పడే అవకాశాలు ఉన్నాయి. ఈ పైన చెప్పినటువంటి మందులు, ఆహార నియమాలు పాటిస్తూ పద్ధతి ప్రకారంగా వేళకు భోజనం చేయడం, వేళకు నిద్రించడం, ఆహార పథ్యపథ్యాలు ఏవి తినకూడదు అని చెప్పాము అవి తినకుండా ఉండడం, తినాలని చెప్పిన సక్రమంగా తినడం, మందులు సరిగ్గా ఎలాగైతే చెప్పామో ఏ స్పీసీస్కి ఏ వమ్కి ఎలాంటి మందులు చెప్పామో ఆ మందులు అలాగే వాడడం వల్ల ఎంతైనా మేలు జరుగుతుంది. అలా తగ్గని పరిస్థితుల్లో వైద్యుణ్ణి సంప్రదించడం చాలా మంచిది. ఇలా అన్ని రకాల మందులు ఈ పైన చెప్పినటువంటి మందులు వాడుతూ ఆహార నియమాలు సక్రమంగా పాటిస్తూ ఉండడం చాలా మంచిది. ఇలా వాడుతూ ఉండడం వల్ల మనకి పూర్తిగా మేలు జరుగుతుందని భావిస్తున్నాను. ఈరోజు ఈ వర్మ్స్కి సంబంధించినటువంటి వ్యాధుల గురించి, వాటి నివారణోపాయాలు, వాటికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఔషధ సేవన విధానం మొదలగు వాటిపై చర్చించుకున్నాము. మరలా మరి ఒక ఎపిసోడ్లో ఇంకొక రకమైనటువంటి వ్యాధితో దానికి సరిపడేటటువంటి విధి విధానాలతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.